హలో, ఈ వీడియోలో మనం పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో వచ్చిన తెలుగు సినిమాల గురించి కొంచెం మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అంటే ఈ మధ్య అన్ని చోట్ల యూట్యూబ్ వీడియోలు ఎక్కడ చూసినా కూడా ఒక నందమూరి తారక రామారావు గారి సినిమాల గురించి మాట్లాడతారు. ఆ ఏడాదంతా రామారావు గారి మూడు సినిమాలు బ్లాక్ బస్టర్స్ అయ్యాయి, నిజమే. కానీ అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమాలు కూడా ఆ ఏడాది సూపర్ హిట్ అయ్యాయి. మిగిలిన మిగిలిన నటుల సినిమాలు కూడా సూపర్ హిట్ అయినవి ఉన్నాయి. కానీ ఇది ఎందుకో కానీ ఏ you YouTube పెట్టిన వాళ్ళు ఎవరు కూడా వీటన్నిటిని కూడా విస్మరిస్తున్నారు. ఓన్లీ రామారావు గారి సినిమాల గురించే మాట్లాడతారు. చూసుకో చూద్దాం ఒక్క విషయం ఎలాగో డెబ్బై ఏడులో ఎన్ని సినిమాలు రిలీజ్ అయ్యాయో ఏంటో. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డెబ్బై ఎనిమిది సినిమాలు రిలీజ్ అయ్యాయండి. అందులో నందమూరి తారక రామారావు గారు ఐదు సినిమాలు, అక్కినేని నాగేశ్వరరావు గారు ఐదు సినిమాలు, తర్వాత నాగేశ్వరరావు గారు రామారావు గారు కలిసి నటించిన సినిమా ఒకటి రిలీజ్ అయ్యాయి. అంటే వీళ్ళిద్దరి మధ్య కలిపి మొత్తం పదకొండు సినిమాలు అయ్యాయి డెబ్బై ఎనిమిది సినిమాల్లోని. ఈ పదకొండు సినిమాల్లో ఒప్పుకుందాం, రామారావు గారు ఆ ఏడాది మూడు బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. కానీ అదే సమయంలో మిగిలినట్లు కూడా హిట్ సూపర్ హిట్ అయిన సినిమాలు ఉన్నాయి కదా. ఓకే, ఇప్పుడు ఒక్కసారి నాగేశ్వరరావు గారి సినిమాలు రామారావు గారి సినిమాల గురించి చూద్దాం. మొట్టమొదటిగా జనవరిలో నందమూరి తారక రామారావు గారి దానవీర శూరకర్ణ రిలీజ్ అయింది పద్నాలుగు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. ఆ సినిమా బ్లాక్ బస్టర్ సినిమాగా నిలిచింది, హిస్టరీలో నిలిచిపోయింది ఆ సినిమా. ఆ తర్వాత ఫిబ్రవరిలో ఎనిమిదో తారీఖున cakradhaari సినిమా రిలీజ్ అయింది. ఆ తర్వాత మార్చిలో పదిహేడో తారీఖున అక్కినేని నాగేశ్వరరావు గారి బంగ aalumagalu రిలీజ్ అయింది. ఆ తర్వాత ఏప్రిల్ పద్నాలుగున bangarubommalu సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారు రిలీజ్ అయింది. అంటే ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్లో నాగేశ్వరరావు గారు వరుసగా మూడు సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఆ తర్వాత ఆ ఏప్రిల్లోనే ఇరవై ఎనిమిది ఏప్రిల్న అడవి రాముడు సినిమా రిలీజ్ అయింది. మళ్ళీ అది కూడా సూపర్ బ్లాక్ బస్టర్. ఇప్పుడు చూసుకుంటే cakradhaari, aalumagalu, bangarubommalu ఈ మూడు కూడా చాలా బాగా ఆడి సూపర్ హిట్ సినిమాలుగా పేరు తెచ్చుకున్నాయి. కానీ వీటి గురించి ఎవరు ఎక్కడా చెప్పరే, ఎందుకు చెప్పరో అర్థం కాదు. ఇకపోతే ఆ తర్వాత రిలీజ్ అయిన సినిమాలు చూద్దాం. జూలైలో అక్కినేని నాగేశ్వరరావు గారి రాజా రమేష్ చిత్రం ఇరవై ఒకటో తారీఖున రిలీజ్ అయితే, ఎదురీత సినిమా నందమూరి తారక రామారావు గారిది ఇరవై రెండు రిలీజ్ అయింది. రెండు సోసోగానే పోయాయి. రాజా రమేష్ అయితే ఫ్లాప్, అది ఒప్పుకుని తీరుతాం. ఆ తర్వాత ఆగస్టులో చాణక్య చంద్రగుప్త సినిమా అక్కినేని నాగేశ్వరరావు గారు, నందమూరి తారక రామారావు గారు నందమూరి తారక రామారావు గారు సొంతంగా తమ రామకృష్ణ సినీ స్టూడియోస్ బ్యానర్ మీద నిర్మించిన చిత్రం విడుదలైంది. ఈ చిత్రం కూడా మరీ ఇద్దరు నటులున్నంత ఇద్దరు మహానటులు ఉన్నప్పుడు ఆడ ఆడవలసింది గొప్పగా ఆడలేదు. కానీ వంద రోజుల చిత్రంగా నిలిచింది. కానీ సూపర్ బ్లాక్ బస్టర్ కాదనమాట. అంటే హిట్ చిత్రంగానే చెప్పుకోవచ్చు. అబవ్ యావరేజ్ are హిట్ చిత్రం మధ్య నిలిచింది. అది ఈక్వల్గా అయిపోయినట్టే ఇద్దరు హీరోలకి కదా, అదేంది. ఆ తర్వాత సెప్టెంబర్లో నందమూరి తారక రామారావు గారిది మా ఇద్దరి కథ అని సినిమా వచ్చింది. అది కూడా ఆడలేదు, అది ఫ్లాప్ సినిమా రామారావు గారిది ఆ టైంలో. ఆ తర్వాత అక్టోబర్లో నందమూరి తారక రామారావు గారిది ఇరవై ఒకటి అక్టోబర్ని యమగోల సినిమా రిలీజ్ అయింది. మళ్ళీ ఆ సినిమా సూపర్ బ్లాక్ బస్టర్ సినిమా, అందులో డౌట్ లేదు, ఒప్పుకొని తీరాల్సిందే అందరూ. ఆ తర్వాత నవంబర్ ఇరవై మూడున అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన ఆత్మీయుడు సినిమా రిలీజ్ అయిందండి. ఆ సినిమా మళ్ళీ అక్కినేని నాగేశ్వరరావు గారికి ఒక ఫ్లాప్ కిందే నిలిచింది. దాన్ని ఒప్పుకొని తీరుతాం, అక్కినేని అభిమానులు అభిమానులు కూడా అందరూ ఒప్పుకొని తీరుతారు. కానీ అదే సంవత్సరంలో కృష్ణంరాజు గారు నటించి నిర్మించిన అమరదీపం సినిమా కూడా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయి సిల్వర్ జూబ్లీ జరుపుకుంది. అది కూడా మనం మర్చిపోకూడదు కదా, అది కూడా మర్చిపోకూడదు. అలాగే ఆ ఏడాది కృష్ణ గారు నటించిన రెండు చిత్రాలు దొంగలకు దొంగ, సావాసగాళ్ళు, ఈ రెండు చిత్రాలు కూడా వంద రోజుల చిత్రాలుగా నిలిచాయి. అలాగే మురళీమోహన్ జయచిత్ర నటించిన చిల్లరకొట్టు చిట్టెమ్మ అనే సినిమా కూడా ఆ సంవత్సరం వంద రోజులు ఆడి సూపర్ హిట్ సినిమాగానే నిలిచింది. సో ఇవన్నీ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనే వచ్చాయి. కానీ మనం అవన్నీ విస్మరించి ఎంతసేపు మూడు సినిమాల గురించే మాట్లాడుకుంటూ ఉంటాం. ఎందుకో మరి అది ఒప్పుకుంటాం, రామారావు గారికి ఆ సంవత్సరం మూడు బ్లాక్ బస్టర్స్ వచ్చాయి, గొప్పతనమే. కానీ మిగిలిన హీరోలు కూడా అదే సమయంలో సూపర్ హిట్ సినిమాలు ఇచ్చారు. ఈ విషయం ఈ జర్నలిస్టులు అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. అది వీళ్ళందరూ విస్మరిస్తున్నారు. ఎందుకు అన్నది చెప్పలేము, రీజన్స్ తెలియవండి. అది సంగతి అనమాట. అలా చూసుకుంటే ఇంక అక్కినేని నాగేశ్వరరావు గారు మూడు సినిమాల్లో cakradhaari హిట్ సినిమా ఆరు సెంటర్స్ పైగా వంద రోజులు ఆడింది. ఆ తర్వాత వచ్చిన Aalumagalu super super hit cinema పద్దెనిమిది సెంటర్ల పైగా వంద రోజులు ఆడింది. ఒక చోట రజతోత్సవం కూడా జరుపుకున్నట్టు వినికిడి. ఆ తర్వాత ఇది పద్మ ఆలుమగలు సినిమా ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ వారు ఇరవై ఐదవ సంవత్సరంలో విడుదలైన చిత్రం. ఆ సినిమా చాలా సక్సెస్ఫుల్గా నడిచింది. ఆ తర్వాత జగపతి ఆర్ట్ పిక్చర్స్ వారి బంగారు బొమ్మల సినిమా, ఈ సినిమా కూడా సూపర్ హిట్ సినిమా, తొమ్మిది కేంద్రాల్లో పైగా వంద రోజులు ఆడిన సినిమా ఇది కూడా. ఇది కూడా సూపర్ హిట్ సినిమా కిందే లెక్క. కానీ ఈ సినిమాల గురించి ఎవరు ఎక్కడా మాట్లాడరు. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో రామారావు గారి బ్లాక్ బస్టర్స్ మూడుతో పాటు అక్కినేని నాగేశ్వరరావు గారివి మూడు సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. అలాగే కృష్ణ గారికి రెండు సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. కృష్ణంరాజుకి ఒక రజతోత్సవ సూపర్ సూపర్ హిట్ సినిమా ఉన్నది. సో ఇవన్నీ కూడా అందరి నటులకు కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో హిట్లు సూపర్ హిట్లు ఉన్నాయి. కానీ మన జర్నలిస్టులు ఎవరు మిగిలినవి చెప్పరు. ఎంతసేపు ఈ మూడు సినిమాల గురించే మాట్లాడతారు, రామారావు గారు మూడు సినిమాల గురించే. ఆ లెక్కను చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో వచ్చిన అక్కినేని నాగేశ్వరరావు గారి ప్రేమాభిషేకం గురించి ఏ జర్నలిస్టు ఎక్కడా ఎప్పుడు మాట్లాడు, ఎందుకో తెలియదు మరి. అది సంగతి అండి. ఈ విషయం కొంచెం అబ్జర్వ్ చేశాను ఈ మధ్య, అందుకని మీతో అందరితో షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకుంటున్నాను అనమాట.
ఇది ఒక విషయం. ఈ మధ్య జర్నలిస్ట్ అందరూ ఎక్కువగా సీనియర్ ఎన్టీ గారి గురించే మాట్లాడతారు ఎక్కడ చూసినా. అక్కినేని నాగేశ్వరరావు గురించి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ. ప్రభు గారు ఉన్నారు, ఆయన ఒక్కడే కొంచెం నాగేశ్వరరావు గారి గురించి మాట్లాడుతూ ఉంటారు అప్పుడప్పుడు. అదండి విశేషాలు. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.